అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగు 150 గజాల్లో కట్టిన ఇల్లు అండి. ఫ్రంట్ ఎలివేషన్ HMD లేఅవుట్లో ఉంటుందండి. ఇల్లు వచ్చేసి చీరాలలో ఉంటుంది. చుట్టూ డెవలప్మెంట్ చూడొచ్చు. ఇంటి ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ల రోడ్ అండి. HMD layout, 150 గజాలు, ఈస్ట్ ఫేస్ అండి. ఫ్రంట్ ఎలివేషన్, చెట్ల గట్టు, చెట్లు కూడా పెట్టారండి. గేట్ డిజైన్ మరొకసారి ఎలివేషన్ చూడండి. లైట్లు, గేట్ పిల్లర్స్ కూడా చూడొచ్చు. గ్రానైట్ వేశారు మొత్తం. ర్యాంప్, పార్కింగ్ అండి, కార్ పార్కింగ్. పార్కింగ్లో ఫాల్ సీలింగ్. ఈశాన్యానికి బోర్ అండి. ఇల్లు మొత్తం వాస్తుకుంటుంది. సంపు, మెయిన్ డోర్స్ పక్కన చూడొచ్చు టైల్స్, వాల్స్ కూడా 4x2 tiles, tiles design చూడొచ్చు. మెట్లండి, మెట్లకు కూడా మొత్తం గ్రానైట్. ఇంటి చుట్టూ కూడా మనకి మొత్తం గ్రానైట్ వేసారండి. మెట్ల కింద వచ్చేసి వాష్ ఏరియా, స్టీల్ రైలింగ్, మనకి పైన రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూమ్ అండి పైన చూడొచ్చు. మెయిన్ గుమ్మం వచ్చేసి ఈస్ట్కు ఉంటుందండి. మొత్తం టేకు గుమ్మం. డోర్స్ ఇంకా పెయింటింగ్ పని ఒకటి మనకి పెండింగ్ ఉంది. సెట్ బ్యాక్ అండి. ఇప్పుడు మనం తీసుకుంటే మనకు నచ్చిన కలర్స్, నచ్చిన డోర్స్, నచ్చిన పెయింట్ వేస్తారండి. ఫాల్ సీలింగ్ అండి హాల్లో. ఎదురుగా వచ్చేసి టీవీ యూనిట్. కింద ఫ్లోరింగ్ చూసుకుంటే మొత్తం మార్బుల్స్ అండి ఇంటి లోపల. ఇంకా కలర్స్ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి హాల్కి డైనింగ్ మధ్యలో ఆర్చ్ అండి. డైనింగ్లో ఫాల్ సీలింగ్, సెల్ఫ్స్ అండి డైనింగ్లో. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది మనకి, వాష్ బేసిన్. ఓపెన్ కిచెన్ అండి. చాలామంది అయితే ఓపెన్ కిచెన్ అడుగుతున్నారు కదా, చూడొచ్చు ఓపెన్ కిచెన్. కిచెన్లో ప్లాట్ఫారం, అలాగే మనకి సెల్ఫ్స్. పని మనిషి ఉన్నా కూడా మనకి బయటకు వెళ్ళటానికి, బయట నుంచి వచ్చి బయటకు వెళ్ళటానికి ఈస్ట్కి ఒక గుమ్మం.
ఇది వచ్చేసి పూజ రూము. పూజ రూమ్లో టైల్స్ కూడా చూడొచ్చు. మనకి సీలింగ్ వర్క్ అయితే టైల్స్ వేశారు, అలాగే ఫాల్ సీలింగ్. పూజ రూమ్ అయితే చాలా సింపుల్గా నీట్గా ఉందండి. మనకి కిచెన్లోంచి చూస్తే ఇలా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్, ఇంకా కలర్స్ వేయలేదు మనకి. అలాగే రూప్ లైట్స్ వేసారు అంతే మాస్టర్ బెడ్రూమ్లో. ఇవి వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు. ఈ ఓపెన్ ప్లేస్ దగ్గర బీరువా వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. బాత్రూంలో టైల్స్ చూడొచ్చు, ప్లెయిన్ లుక్లో చాలా బాగుంటుందండి. ఒక గోడ అయితే మనకి హైలైట్ చేశారు. ఫాల్ సీలింగ్ బాత్రూంలో కూడా పై వరకు కూడా టైల్స్ వేసారండి చూడండి. మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్, సెల్ఫ్లు అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. పైన వచ్చేసి లో రూఫ్ అండి. మనకి ఎక్స్ట్రా సామాన్లు ఏమైనా ఉన్నా పెట్టుకోవడానికి. 150 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ చూడొచ్చు, టైల్స్ డిజైన్, అలాగే ఫాల్ సీలింగ్ టైల్స్ కూడా మనకి పై దాకేసి ఇచ్చారు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు తీసుకుంటే మనకి నచ్చిన కలర్స్, నచ్చిన డోర్స్ అలాగే పెట్టిస్తారు. 80 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. చీరాల HMD layout అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.